ఓం నమః శివాయ, భం భైరవాయ నమః, నమో రాజశ్యామలాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ ఆ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ముందుగా చెప్పుకుందాం. ఈ నవంబర్ ముప్పయో తేదీ కార్తీక అమావాస్య, అద్భుతమైనటువంటి రోజు, శనివారం. ఆ రోజు మనం పరమేశ్వరునికి అలాగే కాలభైరవునికి, ఆయన ప్రతిరూపమైనటువంటి కాలభైరవునికి కూడా ఈ అమావాస్య నాడు మనం ఈ పూజా కార్యక్రమంతో పాటు హోమం జరుపుకోవటం వలన శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని ఈ అమావాస్య నాడు జరుపుకోవటం వలన అనేకమైనటువంటి శక్తులు మీకు రావటం, అలాగే నరబాధలు కానీ, దుష్టపీడ కానీ, అలాగే ఎవరైనా బ్రేకప్స్ కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో, వివాహ బంధాలు సరిగ్గా లేకపోయినప్పుడు, ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు లేనప్పుడు కూడా ఈ హోమం ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా కార్తీక అమావాస్య అనేది మనకి లభించటం గొప్ప వరం కూడా. ఆ రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఈ హవన కార్యక్రమం జరుగుతుంది. పరోక్షంగా మీరు మీ గోత్రనామాలతో పాల్గొనండి. ఎవరైనా సరే ఈ హోమంలో పాల్గొనాలి అనుకుంటే పరోక్షంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనం చేసేటువంటి అన్నప్రసాద సేవ ఎవరికి ఎక్కువగా మన ఆర్ఫన్స్ ఎవరూ లేనటువంటి పిల్లలకి, అలాగే ఇప్పుడు మన పీఠానికే గోమాతలు కూడా వచ్చేసాయి. ఆ గోమాతలకి ఇంతకుముందు బయటకు తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు గోమాతలకి కాస్త ఆహారం, ఇప్పుడైతే మన పీఠంలోనే గోమాతలు ఉన్నాయి. అందువలన మనం వాటికి కూడా పూజ చేసుకోవటం, మీ ద్వారా వాటికి కూడా దానా ఇవ్వటం కూడా జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి దీంతో. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసేటువంటి దీంతో జరుగుతాయి. మరొక మాట ఏమిటంటే నాలుగు ఐదు డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో నేను హైదరాబాదులో ఉంటాను. ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే కలవచ్చు. నాలుగు ఐదు అంటే బుధ లక్షవారం, బుధ గురువారం హైదరాబాద్లో ఉంటాను. మీరు ఏదైనా సమస్య ఉన్నా లేదా నన్ను కలవాలనుకున్నా చక్కగా మీరు కలిసే అవకాశం అయితే ఉంటుంది.
మీకు ఈ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే డీటెయిల్స్ మన వాళ్ళు చెప్తారు. అలాగే మరొక మాట ఏమిటంటే, డిసెంబర్లో ఇరవై మూడుని కాలభైరవ జయంతి కూడా జరగబోతుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కాలాష్టమి కాలభైరవ జయంతి కాదు. శివపురాణంలో చెప్పినట్టు మార్గశిర బహుళ అష్టమే కాలభైరవ జయంతి, ఆయన పుట్టినరోజు. ప్రతి ఏటా ఎలా అయితే జరుపుకుంటున్నామో మనం ఇప్పుడు కూడా జరుపుకోబోతున్నాం. అందరికీ ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి. మరి మనం పీల్చే గాలి, మనం పూజల్లో వాడేటువంటి ఈ కప్పు సాంబ్రాణీలు కావచ్చు, లేదనుకుంటే ఈ దీపపు కడ్డీలు, ఇవన్నీ ఎక్కడవి? ఇవన్నీ ఎలా ఉంటాయంటే కెమికల్స్ రూపంలో మనకి అనారోగ్యాలను అందిస్తూ ఉన్నాయి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోవాలన్నా, దుష్టశక్తుల భారీ నుంచి రక్షింపబడాలన్నా ముఖ్యంగా మీరు ఈ పంచగవ్య ప్రమిదలను వాడినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ ప్రమిదల్ని మీరు వాడండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ అవుతాయి. అలాగే మీ పూజల్లో ఈ పంచగవ్య కప్ సాంబ్రాణి కానీ పంచగవ్య ధూప్ స్టిక్ వాడినట్లయితే మీకు చక్కని ఆక్సిజన్ మీ ఇంటికి ఉంటుంది. మరి వీటి కోసం అవసరం అనుకుంటే మీ అందరూ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీ ఇంటికి చేరుతాయి. ఇక గొప్ప విషయం ఏమిటంటే ఆ స్వామివారికి ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. అన్నీ కూడా ఒక చక్కగా సంకల్ప బలంతోనేమో మరి స్వామివారి ఆశీస్సులతో నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి జరుగుతున్నాయి. అదంతా కూడా మీ అభిమానం, మీ ప్రేమ, మీ యొక్క వాత్సల్యం. మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ మహాకాల భైరవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చినట్లయితే మీ యొక్క అమూల్యమైనటువంటి చేత్తో ఒక లైక్ ఇవ్వండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Simha Rasi డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు Simha Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెంచుకోవాలి. ఎంత పెంచుకుంటే అంత మంచిది. నిరాశ నిస్పృహ అనేది పనికిరాదు. అయితే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీదే పై చేయిగా ఉండాలి అనుకోవటం తప్పులేదు. కాకపోతే ఆ పై చేయి అనే మాటలో పడి మిగతా విషయాలను మర్చిపోతేనే ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే ఈ సమస్యలన్నీ కూడా పక్కన పెట్టాలి అనేటువంటి ఆలోచన అయితే మీకు ఉంటుంది. అందుకు తగ్గ ప్రణాళికను కూడా మీరు సిద్ధం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారు. అలాగే ఏదైనా ఒక విషయం ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవటం కాదు, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకుంటే బాగుంటుంది. తొందరపడకుండా నిదానంగా వ్యవహరించినట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం. అలాగే అనుకోని ఇబ్బందులు, ఇలాంటి ఒడిదుడుకులు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. దీనివలన ఆర్థికంగా కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు కూడా, అంటే ఏదైనా మీరు అమ్మాలనుకుంటే అవన్నీ కూడా కాస్త లాభాలకి అమ్ముకోగలుగుతారు. మరి కోర్టు వ్యవహారాలు కూడా కొంత సానుకూలంగా ఉంది. గృహ నిర్మాణాలు ఎవరైనా చేసినా ప్రయత్నం చేసినా కలిసి వస్తాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీరు ఆలోచన వ్యవహారాల్లో మాత్రం స్థిరత్వం ఉండకపోవటం, ఈరోజు ఒకటి ఆలోచిస్తే రేపు మరొకటి ఆలోచించటం, ఆ స్థిరములైనటువంటి ఆలోచన మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేస్తుంది. అందువల్ల స్టెబిలిటీగా ఉండండి, స్టెబిలిటీగా థింక్ చేయండి. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ హెల్త్ మీద మాత్రం శ్రద్ధ పెట్టండి. ఇక వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు కాస్త నెమ్మదిగా సఫలీకృతం అవుతాయి. నిరుద్యోగులకు అనుకూలంగా ఉంది. అలాగే వారి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. రాజకీయ నాయకులకు మీరు ప్రజా బాహుల్యంలో మంచి పేరు ప్రఖ్యాతల కోసం ప్రయత్నం చేస్తారు. అలాగే సక్సెస్ అవుతారు. ఉద్యోగస్తులకు కూడా సాధారణంగా ఉంది. మీ పనులన్నీ కూడా మీరే పూర్తి చేసుకోవటం, సహాయం లేకపోవటం కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుంది. కాకపోతే సెల్ఫ్ వర్క్ చేయటం వలన మీకు ముందు ముందు బాగుంటుంది. అలాగే సహ ఉద్యోగస్తులతో కాస్త మింగ్లింగ్ అవ్వటం మీకు చాలా మంచిది. వృత్తి వ్యాపారస్తులకైతే యావరేజ్ ఫలితాలు ఉన్నాయి. అలాగే ఏదైనా చిన్న చితక లాభాలు వచ్చినా మీకు ఆ రొటేషన్లో పడిపోతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితులు. నూతన వ్యాపారస్తులకు పెట్టుబడుల కోసం బ్యాంకులను ఆశ్రయించాల్సి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే సానుకూలంగా ఉంది. పనులలో కొంత ఆలస్యం జరిగినా చివరికి విజయవంతంగానే పూర్తి చేస్తారు. షేర్ మార్కెట్లో అయితే దీర్ఘకాలిక పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. చిరు వ్యాపారాలు చేసేవారికైతే శ్రమకు తగిన ఫలితం అయితే ఉంటుంది. కళారంగం వారికైతే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు మీరు లక్ష్యం మీద ఫోకస్ పెట్టండి. మిమ్మల్ని దారి మళ్లించడానికి కొన్ని దుష్టశక్తులు ఫ్రెండ్స్ రూపంలో బయలుదేరుతారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే మెలకువగా ఉండాలి. వేళకు ఆహారం తీసుకోవాలి. మందులు కూడా ఈ లాంగ్ టర్మ్ డిసీజెస్ ఉన్నవారు ఆ మందులు మర్చిపోకుండా వేసుకోవాలి. అలాగే శారీరకంగా కూడా ఎక్కువగా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక ప్రేమికులైతే చాలా ఆచితూచి మీ మాటలు, వ్యవహారాలు ఉండాలి. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే ఐదు, ఏడు, పద్నాలుగు. మరి ఒకటి, మూడు, పది కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అంత ఇబ్బంది ఏం కాదు, మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. శుక్రగాయత్రి భార్గవాయ విద్మహి దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు పఠించండి. ఏదైనా అమ్మవారు, లలితమ్మవారికి అంటే మీరు వీలైతే దేవీ ఖడ్గమాల ప్రతినిత్యం చదువుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు. చదవటమే కాదు, అమ్మవారికి కుంకుమతో అభిషేకం చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవు గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. భైరవుడు అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.